ఒకప్పుడు మనుషులే కాదు, మనుషులే ఒకరిని నమ్మితే వారు మన కష్ట సమయంలో ఆదుకునే వాళ్ళు కాదు, మనకు అండగా నిలబడేవారు కాదు. కానీ ఇప్పుడు దేశాలు కూడా అదే పరిస్థితి వస్తున్నది. నిన్న మొన్నటి వరకు ఇరాన్కు మేము ఉంటాం అండగా అన్న చైనా కానీ, నీకేం పర్వాలేదు నేను నీకు సహాయం అందిస్తాను అన్న రష్యా కానీ తన ఆపద సమయంలో అక్కడికి రాలేదు. అలాగే ఇక్కడ రష్యా యుద్ధంలో కూడా అక్కడ జెలెన్స్కీ చేస్తున్న యుద్ధంలోకి నేను నీకు సపోర్ట్ చేస్తాను అన్న బ్రిటన్ కానీ మిగతా నాటో దేశాలు కానీ ఏవి కూడా ముందుకు రావట్లేదు గట్టిగా. ఈ రోజున మరి కోపంతో రగిలిపోతున్న మన యొక్క పుతిన్ ఉక్రెయిన్ మీద ప్రత్యేకంగా కీయో పట్టణం పైన చాలా భయంకరమైన దాడి చేశారు. సుమారు ఆరు వందల డ్రోన్లతో దాడి, ఆత్మాహుతి డ్రోన్లు. అవంటే అవి వెళ్ళిపోయి అక్కడ ఆ టార్గెట్లో వెళ్ళిపోయి పేలిపోతుంది. అది పేలిపోవడంతో ఆ బిల్డింగ్లు పడిపోతూ ఉంటాయి. మరి అలాంటి భయంకరమైన పరిస్థితిలో అక్కడ ఉంది. ఇక్కడ మెయిన్ కారణం ఏంటంటే ఎవరినో నమ్ముకొని వీళ్ళు నేను నాకు ఇంతమంది అండగా ఉన్నారు కదా అనుకుంటున్నారు. కానీ యాక్చువల్గా ఆ దేశ పరిస్థితులు చూసుకుంటే సపోజ్ ఇరాన్ ఉందనుకోండి, చైనాని నమ్ముకుంది. చైనాలో ఆర్థిక పరిస్థితి ఏమి బాగోలా. రెండోది, వాళ్ళ సైన్యాన్ని మీరు సిద్ధంగా ఉన్నారంటే మేము సిద్ధంగా లేము, మేము కొంతకాలం పాటు ఎవరితో యుద్ధం చేయలేము అని స్పష్టంగా చెప్పింది. మేము ఇక్కడ మా యుద్ధ సైనిక సైన్యంలో ఉన్న లోటుపాట్లను సరి చేసుకున్న తర్వాత మాత్రమే వెళ్తాం, లేకుంటే మా సైనికుల్ని మేము కోల్పోవడానికి మీకు సిద్ధంగా లేము అని స్పష్టంగా చెప్పేసింది జిన్పింగ్కి. అదేవిధంగా ఇప్పుడు బ్రిటన్ చాలా గొప్పగా తీవ్రంగా విమర్శించిన ఆ బ్రిటన్ సైన్యాధ్యక్షుడు, నేను పుతిన్ని మొండి మనిషి, ఆయన ఎవరి మాట వినడు అని బాగా క్రిటిసైజ్ చేస్తూ చేస్తూనే మరి నేను నీకు సహాయం చేయాలి నేను అంటే నా దగ్గర దాని దగ్గర దమ్ము లేదు, కావాల్సిన సరంజామా లేదు. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా వాళ్ళ ఆయుధాగారాలు ఉన్న ఉన్నటువంటి ఆయుధాలన్నీ జెలెన్స్కీకి ఇచ్చి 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 అవన్నీ ఖాళీ అయిపోయాయి. ఈ రోజున పక్కన ఉన్న చిన్న దేశం వచ్చి దాడి చేసినా సరే వాళ్ళకి దానికి దాంతో యుద్ధం చేయడానికి వీళ్ళు ఎవరికి కెపాసిటీ లేదు. ముప్పై ఆరు దేశాలకి, నాటో దేశాలకి. మన ఈ మధ్య జర్మనీ చూసాం, మన దగ్గర వచ్చి చిన్న చిన్న తుపాకీలు కొనుక్కోలేదు. అంటే ఆ చిన్న తుపాకీలు కూడా జర్మన్ లాంటి దేశానికి లేవన్నమాట. మరి ఇలాంటి పరిస్థితుల్లో అందరూ శాంతి కోరుకోవాలి. దేశంలో ప్రపంచంలో శాంతి ఉన్నప్పుడే అన్నీ బాగుంటాయి. ఎవరు వాళ్ళు వ్యక్తిగతంగా పౌరుషాలు పోయి దేశాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు, ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు.